మొత్తానికి మనం నెల్లూరు మెయిన్ బస్ స్టాండ్ లో ఉన్నాము. నెల్లూరు మెయిన్ బస్ స్టాండ్ లో పదకొండో ప్లాట్ఫామ్ లో మనకి బస్ అయితే ఉంటుంది అనమాట. ఎక్స్ప్రెస్, సూపర్ లగ్జరీ అన్ని ఏముండవు. ఓన్లీ అల్ట్రా పల్లె వెలుగు లేదంటే పల్లె వెలుగు మాత్రమే ఉంటది. మనమైతే national highway five six five అనమాట నెంబరు. ఆ నెంబర్ మీద అయితే మనం పోతా ఉన్నాము. ఈ నేషనల్ హైవే అనేది తెలంగాణలో నకిరేకల్ వద్ద స్టార్ట్ అవుద్ది, ఆంధ్రప్రదేశ్ లో ఏర్పేడు వద్ద ముగుస్తుంది. ఇటు రైట్ తీసుకుంటే నేరుగా తెలంగాణ వెళ్ళిపోవచ్చు. మనమైతే ఇక్కడ నుంచి ఐదు కిలోమీటర్లు నరసింహస్వామి దేవాలయము పెంచలకోనకైతే మనమైతే ఇప్పుడే ఎంటర్ అయిపోయాము. నెల్లూరు నుంచి మనకి తొంభై ఐదు రూపాయలు తీసుకున్నారు. మొత్తం కిలోమీటర్లు ఎనభై కిలోమీటర్లు అనమాట. జర్నీ చాలా బాగుంటది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Travel 2 Nature Yash. ఇప్పుడైతే మనం పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాము. అంతకుముందు మీకు మన వీడియోలో అయితే నాలుగు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాల గురించి అయితే చూపించాము. అది మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామి, ఇంకొకటి సింగరాయకొండ లక్ష్మీ నరసింహస్వామి, మాలకొండ లక్ష్మీ నరసింహస్వామి, వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ మీకు వెనకాల కనిపించేదే పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇక్కడే చెంచు లక్ష్మీ అమ్మవారిని మన నరసింహస్వామి అయితే వివాహం అయితే చేసుకున్నాడు. ఈ గుడి గురించి, ఈ స్థల పురాణం గురించి మీకైతే పూర్తిగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ అయితే కొట్టమాకండి. ఈ నల్లమల్ల కొండల మధ్యలో ఈ దేవాలయం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, ఈ స్థల పురాణం మీకు పూర్తిగా చెప్తాను. నేను మీకు national highway five six five అని చెప్పాను కదా, ఈ నేషనల్ హైవే ఆనుకునే రాపూర్ అనే ఊరు ఉంటది. యాక్చువల్లీ పెంచలకోన రావాలంటే ఖచ్చితంగా మనకి రాపూర్ అనేది ఖచ్చితంగా టచ్ అవుద్ది. కానీ తెలంగాణ నుంచి వచ్చే వాళ్ళకి మాక్సిమం రాపూర్ టచ్ అవ్వదు. రాజంపేట, నెల్లూరు, కాళహస్తి, వెంకటగిరి, ఈ తిరుపతి, ఈ ఏరియాస్ ఈ ఏరియాస్ నుంచి వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా రాపూర్ అనేది టచ్ అవుద్ది. రాపూర్ నుంచి పెంచలకోన ముప్పై కిలోమీటర్ల దూరం. మనం ఇప్పుడు పెంచలకోన గుడి ముందు వరకు అయితే వచ్చేసాము. గర్భగుడిలో స్వామివారిని చూపించడానికి వాళ్ళైతే పర్మిషన్ ఇవ్వలేదు. సో మీకైతే గర్భగుడి చుట్టూ ఉన్న ప్లేస్ అయితే మీకైతే చూపిస్తాను. ఎందుకంటే ఆ గర్భగుడి అనేది చిన్నదిగా ఉంటది. ఆ గుడి లోపల ప్రాంగణం అంతా వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు కాబట్టి లోపల ఏముంది, ఎలా ఉంది మీకైతే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. నేనైతే ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాను. మీకు ఈ వీడియో చూపిస్తూ మీకైతే స్థల పురాణం చెప్తాను. మహావిష్ణువు కృతయుగాన ప్రహ్లాదుణ్ణి రక్షించేందుకు హిరణ్యకశిపుణ్ణి సంహరించడానికి నరసింహావతార రూపంలో భూమి మీదకి వస్తాడు. హిరణ్యకశిపుణ్ణి సంహరించిన నరసింహస్వామి ఈ పెంచలకోన అడవుల్లో గంభీరంగా గర్జిస్తూ ఆవేశంగా తిరుగుతూ ఇక్కడ ఉన్న సమయంలో చెంచురాజు కుమార్తె అయిన చెంచులక్ష్మి తన చెలికత్తెలతో ఇదే అడవిలో విహరిస్తుండగా స్వామివారి భీకర రూపాన్ని చూసిన చెలికత్తెలు భయంతో పారిపోతే చెంచులక్ష్మి మాత్రం స్వామివారిని చూసి భయపడకుండా నిలబడిపోయి ఉన్నట్లు చరిత్ర చెబుతుంది. చెంచులక్ష్మి అమ్మవారి ధైర్య సాహసాలకు ముగ్ధుడైన స్వామివారు చెంచురాజుకు కప్పం చెల్లించి ఆమెను పెళ్లి చేసుకుని ఇక్కడే పెనవేసుకుని శిలారూపంలో స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామిగా వెలిసినట్టు పురాణ కథనాలు చెప్తున్నాయి. నరసింహస్వామి చెంచులక్ష్మి అమ్మవారు కలిసి ఒకే శిలారూపంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ స్వామివారిని పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి అని పిలుస్తారు. పెనుశిల అంటే ఏకశిల అని అర్థం. మనం ఇప్పుడు పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి గర్భగుడి చుట్టూ లోపల ప్రాంగణంలో ప్రదక్షిణ చేస్తూ మీకైతే మొత్తం చూపించే ప్రయత్నం చేస్తున్నాను. మనం ప్రదక్షిణ చేసే మార్గంలోనే ఆల్మోస్ట్ మనకి గుడి ఎంట్రన్స్ లో లోపల పక్క మనకైతే స్వామి అమ్మవార్ల చీరలు పంచలు ఇక్కడ అమ్ముతారనమాట. స్వామివారికి అమ్మవారికి బ్రహ్మోత్సవాల్లో మిగిలిన ఏ ఉత్సవాల్లో అయినా భక్తులు సమర్పించిన ఆ చీరలు పంచలను తిరిగి భక్తులకే అందించే విధానం చాలా అద్భుతంగా అయితే ఉంది. కాకపోతే కొంచెం కాస్ట్ పెట్టుకోవాల్సి వస్తుంది. కొంచెం కాస్ట్ ఎక్కువైనా తక్కువైనా స్వామి అమ్మవార్లకు సమర్పించింది కాబట్టి అది మనకి మహాభాగ్యమే. ఇక్కడ చీరలు పట్టు వస్త్రాలు ఈ పంచలు అమ్మే అన్న అయితే నాకైతే ఆల్మోస్ట్ క్లియర్ గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాడు. ఏం లేదండి, చాలా సింపుల్. ఇక్కడ ప్రతి వస్తువు అంటే చీర గాని పంచ గాని, ముఖ్యంగా చీరలతో తీసుకుంటే ఐదు వందల నుంచి ఐదు వేల వరకు కాస్ట్ అయితే ఉంది. ఇంకా పంచలు అంటే ఇంకా కొంచెం తక్కువ కాస్టే ఉంటాయి. ఈ గుడి ప్రాంగణంలోనే మనకి అద్దాల మండపం ఉంది. కానీ మనం వెళ్ళిన రోజు అయితే క్లోజ్ లో ఉంది. ఇంకా ఏదో రిపేర్లు రీమోడల్లు చేస్తున్నారు. సో మనకైతే అవకాశం లేకుండా పోయింది. పెంచలకోనలో ఏప్రిల్ నెల మే నెలల్లో బ్రహ్మోత్సవాలు అయితే చాలా అద్భుతంగా చేస్తారు. ఇక్కడైతే మనకి మొన్నే అయిపోయి ఈ మధ్య మేలో జరిగింది. మే పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు రెండు వేల ఇరవై నాలుగులో బ్రహ్మోత్సవాలు జరిగాయి. కానీ నేను మీకు అది చూపించలేకపోయా, ఎందుకంటే నేను ముందే ఆ బ్రహ్మోత్సవాలకు ముందే నేను వీడియో చేసుకున్నాను అనమాట. ఇక మనం చూసారా వాహనాలు, ఏనుగు వాహనంగా, గుర్రం వాహనంగా, గరుడ వాహనము, సింహ వాహనము, శేషసాయి వాహనము చాలా అద్భుతంగా ఉన్నాయి. నాకైతే సింహం వాహనం కొంచెం భయంకరంగానే అనిపించింది. మీకు గుడిలో మొత్తం చూపించాను. ఇక మనకి గుడి ఎదురుగా గుడి బయట మనకి ఆంజనేయ స్వామి గుడి ఉంది. చాలా బాగుంటది, చాలా సింపుల్ గా చాలా బాగుంటది. ఇక దానికి ఒక పక్క మనకి కొబ్బరికాయలు కొట్టే ప్లేసు, ఇంకో పక్క సహస్ర దీపాలు వెలిగించే ప్లేసు ఉంటుంది. అవైతే మనం ముందు ముందు చూద్దాము. లక్ష్మీ నరసింహస్వామి గర్భాలయం కట్టి సుమారు ఏడు వందల సంవత్సరాలు అయ్యిందని ఇక చరిత్ర చెబుతుంది. అంతేకాకుండా భారతదేశానికి భారతదేశం అనే పేరు రావడానికి కారణమైన భరతుడు అనే రాజు ఈ ప్రాంతంలోనే పెరిగారని, ఆయనను పెంచిన కణ్వ మహర్షి ఈ ప్రాంతంలోనే తపస్సు ఆచరించారని, మరియు ఆశ్రమం పక్కనే ఉన్న ఏరును కన్వలేరు అని పిలిచేవారని, కాలక్రమేణా ఈ కన్వలేరునే కండలేరుగా మారినట్టు చరిత్రలో చెప్పారు. ఒక వాగులా ప్రారంభమైన ఈ కండలేరుని మనం గుడి ముందే చూడొచ్చు. అది మీకు తర్వాత చూపిస్తాను.
ఇక్కడ చూసారా, శ్రీకృష్ణుడు ఆదిశేషువు మీద నాట్యం చేస్తున్న భంగిమైతే ఉంది. చాలా అద్భుతంగా ఉంది కదా. ఇక ఇదంతా గుడి ముందే ఉంటది. ఇది కొబ్బరికాయలు కొట్టే ప్లేసు. ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని మనం సహస్ర దీపాలు వెలిగించే ఆ రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. అక్కడ సహస్ర దీపాలు వెలిగించేది బ్రహ్మోత్సవాలు, ఇంకేమన్నా స్వామివారి జయంతి అంటే పుట్టినరోజు ఉత్సవాలు, మిగిలిన ఏ ఉత్సవాల్లో అయినా ఇక్కడ దీపాలు వెలిగిస్తారు. స్వామివారిని మధ్యలో ఉయ్యాల్లో ఊపుతూ చుట్టూ వెయ్యి దీపాలు వెలిగిస్తూ ఉంటే అది చూడడానికి మనకి కన్నులు చాలా అద్భుతంగా కనిపిస్తాయి. మనమైతే స్వామివారికి వెయ్యి దీపాలు వెలిగించే దృశ్యాన్ని అయితే మిస్ అయ్యాము. చూస్తే చాలా అద్భుతంగా ఉండేది. ఇక ఈ దేవాలయము మామూలు భక్తులకి ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఏడున్నర వరకు దర్శనం ఉంటుంది. మామూలుగా గుడి ఓపెనింగ్ అయితే ఉదయం ఐదు గంటలకే తీస్తారు. ఉదయం ఐదు నుంచి గుడి క్లోజ్ అయ్యే సెవెన్ థర్టీ వరకు స్వామివారికి నిత్యం ఏదో ఒక కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుంది. మీకు దూరంగా కనిపిస్తుంది కదా, ఆ కొండల్లో నుంచే కండలేరు వాగు అనేది ప్రారంభమవుతుంది. చిన్న వాటర్ ఫాల్ లా ప్రారంభమైన ఆ కండలేరు చివరికి గుడి ముందుకు వచ్చేసరికి చిన్న వాగులా ఏర్పాటు అవుతుంది. ఈ వాగే చివరికి నిదానంగా పోయి ఒక కండలేరు రిజర్వాయర్ అని ఒక పెద్ద ఆనకట్టలాగా ఏర్పాటు అవుతుంది. అది మన భారతదేశంలోనే అతి పెద్ద మట్టి ఆనకట్ట. కండలేరు వాగుకి ఒక పక్క చెంచులక్ష్మి సమేత నరసింహస్వామి దేవాలయం ఉంటే ఇంకో పక్క ఆదిలక్ష్మి అమ్మవారు దేవాలయం ఉంటుంది. మనమైతే అమ్మవారి దర్శనం చేసుకోవడానికి పోతున్నాము. జనాలు తక్కువ ఉన్నారు కాబట్టి ఇక్కడ అమౌంట్ పెట్టుకొని దర్శనాలు ఏం లేవు, అన్ని ఫ్రీ దర్శనాలే. అదే బ్రహ్మోత్సవాలు పండగల సమయాల్లో అయితే జనాభా ఎక్కువ ఉంటారు కాబట్టి దర్శనం తొందరగా చేసుకోవడానికి మనం ఈ ప్రత్యేక దర్శనం టోకన్లు తీసుకుంటే చాలా తొందరగా దర్శనం చేసుకోవచ్చు. అయితే చెంచులక్ష్మి అమ్మవారిని వివాహం చేసుకున్నాడని తెలుసుకున్న ఆదిలక్ష్మి అమ్మవారు కోపంతో ఆగ్రహించి స్వామివారికి దూరంగా వెళ్ళిపోవాలని ఈ కండలేరు వాగుకి ఇంకో పక్కకు పోయి స్థిరపడినట్టు ఇక్కడ కథనం. మనకి ఈ గుడి ప్రాంగణంలోనే గొడుగు ఆకారంలో ఉన్న ఒక మర్రి చెట్టు అయితే కనిపిస్తుంది. దీన్ని ఛత్రవట వృక్షం అని పిలుస్తారు. అందుకే నవనారసింహ క్షేత్రాల్లో ఒకటైన పెంచలకోనలో నరసింహస్వామిని ఛత్రవట నరసింహస్వామిగా పిలుస్తారు. గొడుగు ఆకారంలో ఉన్న ఈ వృక్షము సంతాన ఫలములను ఇచ్చేదిగా ప్రశస్తి. అందుకే భక్తులు కొంగును ఉయ్యాలగా కట్టి సంతానం పొందుచున్నారు. ఇక్కడ చూసారా, మనకి ఈ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం యొక్క క్షేత్ర చరిత్ర స్థల పురాణం అయితే ఇచ్చున్నారు. ఈ విధంగా ప్రతి గుడిలో ఉంటది. మీరైతే ఏ గుడికి పోయినా స్థల పురాణం ఖచ్చితంగా చూడొచ్చు. ఇప్పుడైతే మనం అన్నదానానికి అయితే వచ్చాము. ఇక్కడైతే అన్నదానం చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకప్పుడైతే ఇక్కడ సాంబారన్నం పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు రకరకాలుగా పెడుతున్నారు. జనాభా అయితే మరీ అంత ఎక్కువగా లేరు, పర్లేదు, మనం తొందరగానే అయిపోద్ది. మనమైతే భోజనం చేసుకొని ఇక్కడ మిగిలినవి ఏమున్నాయి, ఇక్కడ రూములు ఎలాగా, ఎక్కడ స్టే చేయాలి అనేది అయితే మీకు చూపిస్తాను.
ఇక అన్నదానంలో భోజనం తర్వాత మనకిష్టమైన ప్రసాదం కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. టోకెన్ తీసుకోవాలి. ఆ దూరంగా మనం టోకెన్ తీసుకొని ఇక్కడైతే ప్రసాదాలు ఇస్తారు. లడ్డు, పులిహోర. లడ్లు అయితే పదిహేను రూపాయలు, పులిహోర పది రూపాయలు అంట. నాకైతే చాలా టేస్టీగా అనిపించింది, తినేసాను కాబట్టి. ఇక్కడ మనకి టోకెన్ ఇచ్చే అన్న కానీ లడ్లు ప్రసాదాలు ఇచ్చే అన్న కానీ మనకైతే భలే కోఆపరేషన్ చేశారు. మనమైతే ప్రసాదాలు తీసుకొని నెక్స్ట్ మనం రూముల దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి, ఎక్కడ టోకన్లు రూములకి టోకన్లు తీసుకోవాలి అనేది మొత్తం మీకు చూపిస్తాను. మనకి దేవస్థానానికి వచ్చే దారిలోనే శ్రీవారి నిలయము, పరిపాలనా కార్యాలయం అనేది ఉంటుంది. ఇక్కడ మన పరిపాలనా కార్యాలయంలో లోపలికి పోతే ఒక చిన్న రూములో మనకి ఇక్కడ గదులు ఇవ్వబడును అని ఒక చిన్న బోర్డు అయితే ఉంటుంది. అక్కడైతే మీకు నెంబర్ కూడా ఉంటుంది. మీకు ముందుగా అడ్వాన్స్గా బుకింగ్ కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు మీకు చూపించే నెంబర్లకైతే ఫోన్ చేసి రూమ్ అయితే బుక్ చేసుకోవచ్చు. మనకైతే ఇక్కడ ఏసీ రూములు ఏమీ ఉండవు, నాన్ ఏసీ రూములే ఉంటాయి. ఆ నాన్ ఏసీ రూములకు కూడా amount four hundred rupees twenty four అవర్స్కి. మనకి ఇక్కడ రూమ్ కావాలంటే ఖచ్చితంగా ఆధార్ కార్డు అయితే చూపించాల్సిందే. మనమైతే ఇప్పుడు మనకు చూపించే కాంప్లెక్స్ ఆ రూమ్లు అనమాట. ఈ రూములు ఒకవేళ ఫుల్ అయిపోతే మనకైతే ఓపెన్ కాంప్లెక్స్లు ఉంటాయి గుడి ముందు. ఆ ఓపెన్ కాంప్లెక్స్లో మనం చాలా విశాలంగా ఉంటాయి, అక్కడైతే పనుకోవచ్చు. కాకపోతే మన లగేజీకి సెక్యూర్ అనేది ఉండదు. ఫ్యామిలీస్తో వచ్చిన వాళ్ళకి ఓపెన్ కాంప్లెక్స్ అంటే కొంచెం ఇబ్బంది అనిపించవచ్చు. రూములు అయితే కొంచెం కంఫర్ట్. అడ్వాన్స్ బుకింగ్ కావాలనుకున్న వాళ్ళకైతే మీకైతే నెంబర్స్ ప్రొవైడ్ చేశాను. ఇక్కడ నాకు తెలిసి ప్రైవేట్ రూమ్స్ అయితే ఏమి లేవు, సత్రాలు ఉన్నాయి, ప్లస్ ఈ దేవస్థానం గదులు, దేవస్థానం కాంప్లెక్స్లు ఉన్నాయి. సో మీకైతే ఉండడానికి ఇబ్బందే లేదు, చాలా ప్రశాంతంగా ఉండొచ్చు. ఓపెన్ కాంప్లెక్స్ అయినా కానీ, లేదంటే సత్రాలైనా కానీ, దేవస్థానం రూమ్లు అయినా కానీ చాలా బాగుంటాయి. ఇక మనం చూసుకోండి, మనకి ఇప్పుడైతే ఈ కాంప్లెక్స్ పైకి అయితే ఎక్కి మీకైతే మొత్తం వ్యూ అయితే చూపిస్తుంది. ఆ వ్యూ అయితే అదిరిపోయింది కదా. చూడండి, ఇప్పుడు మనకి దూరంగా కొండలు అయితే చాలా బాగా కనిపిస్తాయి. ఎండాకాలం అయ్యేసరికి మొత్తం అయితే ఎండిపోయింది, అందువల్ల మీకైతే గ్రీనరీ కనిపించట్లేదు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. నేను మీ Travel to Nature Yash.